యమమార్గమతిక్రమ్య గత్వా పాపీయమాలయే కేదృశీం యాతనాం భుంక్యై తన్మే కథయ కేశవ. గరుత్మంతుడు అడుగుతున్నాడు, నాయన ఎన్నో పట్టణాల గురించి చెప్తూ యమపట్టణం అనేటువంటి దానిలోకి ఇప్పుడు జీవుడు ప్రవేశిస్తున్నాడు అని చెప్పావు కదా శ్రీ మహావిష్ణు, అక్కడ అతను పడేటువంటి యాతనలు ఎట్లా ఉంటాయ్యా అని అడిగాడు అతను. ఈ యమ మార్గం అనేటువంటి ఈ యమపట్టణంలోకి వెళ్ళేటువంటి సమయంలో ఆ జీవి అనుభవించేటువంటి క్లేశములు ఏ విధంగా ఉంటాయో చర్చిస్తున్నారు స్వామివారు. ఆద్యంతం చ ప్రవక్ష్యామి శృణుష్వ వినతాత్మజ కథ్యమానేపి నరకేత్వం భవిష్యసి కంపితః. చాలా జాగ్రత్తగా చెప్తాను, మొత్తం వినాలి నువ్వు. వినడంతోనే కూడా ఇక్కడ భయం పుట్టేటువంటి అవకాశం ఉంది. ఓ గరుత్మంతా, ఇది సామాన్యమైనటువంటి విషయం కాదయ్యా. బహుభీతి అనేటువంటి ఒక పట్టణాన్ని దాటిన పిమ్మట 44 ఆమడల దూరంలో ఉంటుంది ఈ యమధర్మరాజు యొక్క ఈ పట్టణం అనేటువంటిది. ఇక్కడ జీవులందరూ కూడా యమబాధల చేత హాహాకారములు చేయిస్తూ ఉంటారు. ఆ జీవి ఎవరైతే ఉంటాడో, ఆ పాపాత్ముడు ఎవరైతే ఉంటారో అతని యొక్క రోదనను సైతము వినకుండా ఆ జీవిని ఈడ్చుకుని వచ్చేటువంటి అవకాశము అక్కడ ఆ సన్నివేశము కనబడుతూ ఉంటుంది. అలా ఆ జీవిని తీసుకువచ్చేటువంటి సమయంలో అక్కడ ధర్మధ్వజుడు అనేటువంటి ఒక వ్యక్తి నిలబడి ఉంటాడు, కాపలాదారుగా ఉంటాడు. ఆ కాపలాదారు దగ్గరికి ఇతన్ని తీసుకుని వస్తారు. వచ్చిన తర్వాత ఈ ద్వారపాలకుడు ఎవరైతే ఉన్నారో, ధర్మధ్వజుడైనటువంటి ద్వారపాలకుడు ఎవరైతే ఉన్నారో, ఈ జీవి చేసేటువంటి సుకృతములు దుష్కృతములన్నీ కూడా ఈ జీవి అంటే ఆ ద్వారపాలకుడు వెళ్ళి ఆ జీవి యొక్క సుకృత దుష్కృతములను చిత్రగుప్తుడి దగ్గర విన్నవించుకొని వస్తాడు. ఒక చిన్న విషయం గమనించాలి. అదేమిటండి, మన పాపాల చిట్టా రాసేటువంటిది చిత్రగుప్తుడు కదా, మరి ఈ చిత్రగుప్తుడికి ఈ ధర్మధ్వజుడు చెప్పడం ఏమిటి? ఈ అనుమానం వస్తుంది మనలో. దీని నివృత్తి మనకి ముందు ముందుకు వెళితే ఇదే అధ్యాయంలో పూర్తి చేస్తారు మనకి శ్రీ మహావిష్ణువు వారు. ప్రపంచంలో మనకి గోచరము కానటువంటిదంతా కూడా అది లేదు అని చెప్పేటువంటి వితండవాదనతోటి నాస్తికత్వంతో కలియుగము ప్రబలిపోతుంది అని మనకి భవిష్యోత్తర పురాణమునందు శ్రీ వ్యాసుల వారు చెప్పి ఉన్నారు మనకి. అంటే ఎక్కడైతే వేదమును మనము ఉల్లంఘిస్తామో లేదని వేదబాహ్యమైనటువంటి చర్యలు చేస్తామో అక్కడ పాపము రాశిగా రాశీభూతమై ఉంటుంది.
దానికి సాక్షిభూతములుగా ఎవరు ఉంటారు అనేటువంటి చర్చ ఈ అధ్యాయము మనకి గరుడ పురాణమునందు శ్రీ మహావిష్ణువు వారు చేస్తారు. ఇప్పుడు అర్థం చేసుకుంటే చిత్రగుప్తుడు చూడకన్నా ముందు కూడా ఇతని యొక్క పాపాలని, ఇతని యొక్క సుకృతాలని, పుణ్యాలని చూసేటువంటి జీవి ఒక ప్రాకృతికమైనటువంటి ఒక వ్యవస్థ నడుస్తోందని మనకు అర్థం చేసుకోవాలి. నేను ఏం చేస్తున్నానో, నా చుట్టుపక్కల ఎవరూ లేకపోతే నేను ఒంటరిగా ఒక గదిలో ఉండి నేనేం చేస్తున్నానో ఎవరూ చూడటం లేదు కదా అనుకుంటాము. కాదు, దానిని చూసేటువంటి ఒక వ్యవస్థ ప్రకృతిలో ఉన్నది అని గరుడ పురాణం చెప్తున్నది. దానికి సాక్షిగా, దానికి మనకి రుజువుగా ఈ శ్లోకం మనకి, అంటే ఈ వ్యవస్థ మనకి అర్థమవుతోంది. ఈ ధర్మధ్వజుడు వెళ్ళి ఆ జీవి యొక్క పాపపుణ్యాలు, సుకృత దుష్కృతములను తీసుకుని వెళ్ళి చిత్రగుప్తుడితోటి చెప్పడం జరుగుతుందన్నమాట. శ్రీ మహావిష్ణువారు చెప్తున్నారు, గరుత్మంతా, ఏ మనుష్యులైతే దేవుడు లేడు అని నాస్తిక బుద్ధి కలవారై తమకు నచ్చినటువంటి జీవన విధానాన్ని జీవించాలి అనుకుని వేదబాహ్యమైనటువంటి నీతిబాహ్యమైనటువంటి చర్యలు చేస్తారో అలాంటి వారందరూ కూడా ఏ ఏ పాపములు చేస్తున్నారో తెలుసుకోవాల్సి ఉంది మనకిక్కడ. అలాంటి వారందరూ కూడా ఈ యమపట్టణంలో నరకయాతనలను అనుభవిస్తారయ్యా. అలాంటి వారందరూ ఇక్కడికి వచ్చిన తర్వాత వారి యొక్క మొట్టమొదటి శిక్ష ఈ ప్రహసనం ఏదైతే ఉందో అది ప్రారంభమవుతుంది అని చెప్తున్నారు శ్రీ మహావిష్ణువు. తథాపి చిత్రగుప్తాయ తేషాం పాపం సవృచ్ఛతి చిత్రగుప్తోపి సర్వజః శ్రవణాన్ పరిపృచ్ఛతి. చాలా జాగ్రత్తగా ఎంత చక్కగా చెప్పారో చూడండి. చిత్రగుప్తుడు అనేటువంటి వాడు తాను సర్వమూ తెలిసినటువంటి వాడు, ఆయనకు తెలియందేం లేదు. ఇలాంటి పౌరాణిక పాత్రల్ని హాస్యం కోసం వినియోగించి మన పురాణాల్ని భ్రష్టు పట్టించేటువంటి అతిహీనమైనటువంటి వ్యవస్థ చలనచిత్ర రంగంలో జరుగుతోంది. ఆ చిత్రగుప్తుడి యొక్క ఆ పాత్రని ఎంత అవహేళన చెయ్యాలో అంతకు అంత అవహేళన చేస్తున్నటువంటి నీచులు ఈనాడు మనకి చలనచిత్ర రంగంలో కనపడుతున్నారు. మనకి వారికి అంటే మన మూలమైనటువంటి వేదము కానీ పురాణము కానీ వారికి హాస్యాన్ని పండించేటువంటి అంశముగా ఉంది. వారికి కనీస సంస్కారము వారి ఇంట్లో వారి తల్లిదండ్రులు నేర్పించలేదు వాళ్ళకి. అట్టి హీనులు అలాంటి చిత్రీకరణలు చేశారు వాళ్ళు. జన్మతః సంస్కారం ఎక్కడి నుంచి రావాలి మనకి? పుట్టుకతో రావాలి. అది నేర్పించలేదనుకోండి, ఇలాంటి నిర్హేతుకమైనటువంటి పనులే చేస్తారు వాళ్ళు. చిత్రగుప్తుడు అనేటువంటి వాడు సమవర్తి, యమధర్మరాజు అనేటువంటి వాడు సమవర్తి. వారు ప్రకృతిని రక్షించేటువంటి మహనీయులు వారు. వారి ఎడల అపహాస్య భావన.
ఇదే కలియుగంలో కలి ప్రభావము మనిషిని ఎలా నడిపిస్తుందని చెప్పడానికి తార్కాణం ఇది. ఏమని చెప్తున్నారు? సర్వము తాను తెలిసిన వాడైనటువంటి చిత్రగుప్తుడు కూడా, ఆ యమధర్మరాజు చిత్రగుప్తుడు అందరికీ సమస్తము వారికి తెలుసు. కానీ శ్రవణులను అడుగుతారట. ఈ శ్రవణులెవరు? వారిని పిలుస్తారు. అంటే జడ్జిమెంట్. చూడండి ఎంత స్పష్టంగా చెప్పబడుతోందో పురాణ వ్యాఖ్యానం. నాకన్నీ తెలుసు స్వామి, ఈ జీవి ఈ పాపి చేశాడు, ఈ పాపం చేశాడు, ఇతనికి శిక్షణ విధించాలి. అసలు యమధర్మరాజు అంటే ఏమిటి, ఆ వ్యవస్థ ఏమిటి, శ్రవణులెవరు, ఇన్ని పట్టణాలు ఏమీ తెలియకుండా తనకు నచ్చిన రీతిలో ఊహాజనితమైనటువంటి లోకంలో హాస్యాస్పదంగా పురాణాల్ని మార్చేటువంటి మ్లేచ్చులు తుచ్చులు వాళ్ళకేం తెలుసు ఈ వ్యవస్థ గురించి? వాళ్ళకేం అవగాహన ఉంది? కలం పడితే అందులో మలం తప్ప ఏమీ చేతగాని, రాయడం చేతగాని సన్నాసులు మనకి సమాజంలో కనబడుతున్నారు. వ్యవస్థ అంటే ఇది. పురాణమునందు చెప్పబడినటువంటి న్యాయ వ్యవస్థను చూడండి. తనకి అన్నీ తెలిసినటువంటి మహత్తరమైనటువంటి జ్ఞాని అయినప్పటికీ యమధర్మరాజు చిత్రగుప్తుడు ఇద్దరూ కూడా ఆ జీవిని శిక్షించే నేపథ్యంలో ఒక సాక్ష్యాన్ని తెచ్చుకుంటున్నారు. వారే శ్రవణులు. ఈ శ్రవణులు ఎవరో తెలుసుకోవాలి మనం ఇక్కడ.